మీకు విషయం తెలుసా? యవనస్తుల మధ్య కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు రావడానికి కారణం ప్రేమ అనే ముసుగు తప్ప అది నిజమైన ప్రేమ కాదు. కొంతమంది తమ అవసరాలు తీర్చుకునేంత వరకు కూడా ప్రేమించినట్టుగా కనబడతారు, కానీ ఆ తర్వాత వాళ్ళకి కావాల్సిన దొరికిన తర్వాత ఇక ప్రేమ ఉండదు. ఎందుకంటే వాళ్ళు నీ దగ్గరికి వచ్చింది నిజంగా నేను ప్రేమించడానికి కాదు. నిజమైన ప్రేమ అంటే ఏంటో తెలుసా? నువ్వు ఏమిచ్చినా ఇవ్వకపోయినా నేను హృదయపూర్వకంగా ప్రేమించే ప్రేమ అది. ఆ ప్రేమ పట్టుకుంటే, ఆ ప్రేమను తెలుసుకుంటే జీవితం ధన్యం, జీవితం భాగ్యం అవుతుంది. నిజమైన క్రైస్తవ జంటలు మీరు చూడండి, దేవుణ్ణి ముందు పెట్టే జంటలు ఎంత ప్రాణప్రదంగా ప్రేమించుకుంటారు. భార్య భర్తలు ఇద్దరు ఎంత అన్యోన్యంగా ఉంటారు వాళ్ళు. ఎక్కడి నుండి వచ్చింది అన్యోన్యత? లోక సంబంధంగా వచ్చింది అయితే కాదు అది. దేవుడు వారి జీవితాల్లో ఉంచిన ప్రేమను బట్టి వచ్చిన అన్యోన్యత అది. అలాంటి అనుభవం మనలో ఉందా? అలాంటి సిచ్యువేషన్లో ఉన్నామా?